హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naresh, Naresh bike garage channel స్వాగతం. RTO వారు జూన్ 1 నుంచి కొత్త నిబంధనలు రానున్నాయండి మార్కెట్లోకి. మైనర్లు లైసెన్స్ లేకుండా టూ వీలర్ వాడుతూ పట్టుబడితే దాదాపు 25,000 రూపాయలు జరిమానా విధిస్తారు. ఇంకోటి ఏంటంటే ఈ మైనర్లు పట్టుబడితే 25 ఏళ్ల వయసు వరకు మళ్ళీ లైసెన్స్ లేకుండా ఆంక్షలు విధిస్తారు. ఇవే కాకుండా రేపు జూన్ 1 నుంచి అతివేగంతో వాహనం నడిపితే మాత్రం 1000 నుంచి 2000 వరకు ఫైన్ కట్టవలసి వస్తుంది. ఎవరైతే మైనర్లకి వెహికల్స్ ఇస్తారో పొరపాటున వాహనం పట్టుబడితే ఆ వాహనం ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళకి 3 ఏళ్ళు జైలు శిక్ష, అదే కాకుండా 25,000 రూపాయలు జరిమానా విధించే అవకాశం ఉంది. వీడియో చూశారు కదా, కొత్తగా రవాణా శాఖ వారు తెచ్చిన రూల్స్ ఇవేనండి. ఈ జూన్ 1 నుండి మీరు మీ పిల్లలకు కానీ మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా పిల్లలకు కానీ ఈ వెహికల్ ఇచ్చే ముందు ఈ రూల్స్ ఖచ్చితంగా పాటించి వెహికల్స్ ఇస్తే చాలా మంచిది. ఎందుకంటే తర్వాత ఎవరో ఇబ్బంది పడకుండా ఉంటారు. అందువల్ల ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ గ్రూప్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కానీ షేర్ చేయండి.